Shalom, praise lord. అందరికీ కూడా వందనాలు. 40 దినాల సిలువ ధ్యానాల్లో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించడానికి, ఆయన సన్నిధిలో మనం గడపడానికి దేవుడు మహాకృపను అనుగ్రహించారు. అందుని బట్టి మరి ప్రతి ఒక్కరికి కూడా బాస్మ బుధవార శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మనం సిలువ ధ్యానాల్లో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మన ఆత్మీయ బలాన్ని, ఆత్మీయ శక్తిని పొందుకొని ఇంకా ప్రభు కొరకు బలమైన పాత్రలుగా, సాధనాలుగా ఉండుటకు ఈ 40 దినాలు మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. 40 దినాలు నేను చేయాలంటే అది మీ వ్యక్తిగత విషయానికి సంబంధించింది. ఎవరు ఆత్మీయంగా బలపడాలనుకుంటే వారు ఉండొచ్చు, ఇది బలవంతం అనేది ఏది లేదు. కానీ మనం ఆలోచన చేస్తే క్రీస్తు కొరకు మనం ఎలా నడవాలో, ఎలా జీవించాలో ఈ 40 దినాలలో ఆయన సన్నిధిలో ఉంటున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు అనేక విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేయడం ద్వారా మనం ఇంకా మన భక్తి జీవితంలో, విశ్వాసంలో, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఈ దినము మనం ఆలోచన చేస్తే లూకా సువార్తలో 10వ అధ్యాయంలో 38వ వచనంలో ఈ మాట ఉంది. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అని ఇక్కడ ఒక వాక్య భాగం మనం చూస్తూ ఉన్నాం. సిలువ అర్థం ఏంటి అంటే ఈ విషయానికి మనం ఆలోచన చేస్తే సిలువ అప్పటి కాలంలో సిలువ వంటి మరణ శిక్ష చిహ్నం, అంటే బాధ, అసమానం, త్యాగం, ఇలా అనేక విషయాలు మనకి ఆలోచన చేయొచ్చు. అయితే సిలువ నెత్తుకొని, తన సిలువ నెత్తుకొని అనే మాట చూస్తే క్రీస్తు కోసం బాధలను, కష్టాలను కాబట్టి మనం స్వీకరించేవారుగా ఉండాలి. అంటే మనకి ప్రభువుని వెంబడిస్తూ ఉన్నప్పుడు మనకేముంటాయి? బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, నిరాకరింపబడే పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ మనం ప్రభు కొరకు నడవాలి.
అది తన సిలువను ఎత్తుకుని. అలాగే నన్ను వెంబడింపని వాడు అంటే, నన్ను వెంబడింపని వాడు అంటే యేసు బాటలో నడవడం. కొంతమంది ఈ శ్రమలు, ఈ బాధలు, కష్టాల వల్ల యేసు బాటలో నడవడానికి ఇష్టపడలేని పరిస్థితులు, ఆయన బోధను మనం ఆచరించడం, ఈ రెండు చేయాలి అంటే మనకి చాలా తన సిలువను మనము ఎత్తుకుని నన్ను వెంబడింపనివాడు అంటే ఇలాంటి పరిస్థితులు యేసు బాటలో నడవడం, ఆయన బోధలను ఆచరించడం అంటే శ్రమలలో ఇవి మనం చేయలేం, ఆ పరిస్థితుల్లో మనం తొలగిపోయే స్థితిగతులు. కానీ నీవు ప్రభు వైపు చూస్తున్నప్పుడు, ప్రభు నా కొరకు ఆ శ్రమలను భరించారు కాబట్టి ఆ శ్రమలను ఆయన నన్ను తప్పించగలడు అనే విశ్వాసంతో ఆ సిలువను ఏం చేయాలి? ఎత్తుకొని నన్ను వెంబడింపాలి అంటాడు ఆయన. అంటే వెంబడింపలేని పరిస్థితులు కలిగి ఉన్నా కానీ ప్రభు వెంబడించేటట్టు చేయగలడు. కాబట్టి పాత్రుడు కాడు, యేసయ్య శిష్యుడుగా ఉండడానికి యోగ్యుడు కాడు. అంటే సిలువ అర్థంలో మనం చూస్తాం, తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపనివాడు పాత్రుడు కాడు. అంటే యేసు శిష్యుడిగా యోగ్యుడు కాదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే మనకన్నా ముందు ఆది అపోస్తులు తలక్రిందులుగా సిలువ వేయబడ్డారు. అనేక రకాలుగా వాళ్ళు ఆ మరణానికి లేకపోతే హతసాక్షులు అయ్యే పరిస్థితులు, ఇవన్నీ వారు ప్రభు వైపు చూశారు. అందుకే వాళ్ళు ప్రభు యొక్క సిలువను ఎత్తుకొని నడవడానికి ఇష్టపడ్డారు. నీవు కూడా ఈ 40 దినాలలో దేవుని సన్నిధిలోకి వెళ్ళడానికి ఏదో ఒక ఆటంకం రావచ్చు, ఏదో ఒక అడ్డు రావచ్చు, ఏదో ఒక శ్రమ రావచ్చు, కుటుంబ పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. అయినప్పటికీ కూడా ప్రభా నీవు నాతో ఉండు, నీ సిలువను ఎత్తుకొని నేను నడవాలనుకుంటున్నాను, నిన్ను వెంబడించాలనుకుంటున్నాను అని నీవు ఆయన్ని అడిగితే, నేను నీకు పాత్రుడిగా ఉండాలి, లేకపోతే నీకు నేను శిష్యుడిగా ఉండాలి అని అడిగితే.